Hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుని మనసారా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేనేం చెప్పబోతున్నా అంటే, thumbnail చూసారు కదా ఫ్రెండ్స్, thumbnail edit చేయకపోతే మన ఛానల్ మానిటైజేషన్కి ఏదైనా ప్రాబ్లం అవుతుందా, అసలు వ్యూస్ రావా, అసలు thumbnail అంటే ఏంటి, దాని గురించి అయితే మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. సో thumbnail edit చేయకపోతే మన ఛానల్కి మానిటైజేషన్కి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బట్ ఏంటంటే thumbnail edit చేయడం వలన మన ఛానల్కి మంచి గ్రో అయితే ఉంటుందన్నమాట. యూట్యూబ్ అల్గారిథం కూడా అర్థం చేసుకుని మన ఛానల్ని ముందుకైతే గ్రో చేస్తుంది. thumbnailని బట్టి క్యాప్షన్ చూసి ఎవరికైనా ఓపెన్ చేయాలి, దీనిలో ఏది ఉంది అనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో thumbnail edit చేయడం వల్ల అయితే మన వ్యూస్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మనకి ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే four thousand watch hours and one thousand subscribers కావాలి కాబట్టి మనం ఇంట్రెస్ట్ అయిన టాపిక్ని, కాన్సెప్ట్ని పైన thumbnail రూపంలో పెడితే కనుక మన ఛానల్కి అయితే కనుక మంచి వ్యూస్ వచ్చి మానిటైజేషన్ అయితే త్వరగా అయిపోతుంది. అందుకని చెప్పేసి డెఫినెట్గా thumbnail అయితే ఎడిట్ చేయాలండి. Thumbnail edit చేయడం వల్ల అయితే మనకి మంచి వ్యూస్ అయితే వస్తాయి అన్నమాట. సో thumbnail నేనైతే ఇంతకుముందు thumbnail edit చేయకుండా నా వీడియోస్ అయితే అప్లోడ్ చేసేసేదాన్ని. అప్పుడైతే నాకు వ్యూస్ తక్కువ ఉంటుండే. సో ఇప్పుడు నేనేంటంటే పిక్సెల్ ల్యాబ్ పిక్సెల్ యాప్లోంచి thumbnail అయితే ఎడిట్ చేస్తున్నాను. సో ఇప్పుడు నాకైతే మంచి ఇంప్రూవ్మెంట్ ఉండిందనమాట, వ్యూస్ కొంచెం పెరుగుతున్నాయి. సో అందుకనే నేనైతే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందనమాట. మీలో ఎవరికైనా తెలియకపోతే కనుక డెఫినెట్లీ పిక్సెల్ యాప్ ఎక్కించుకుని thumbnail అయితే ఎడిట్ చేయండి. Thumbnail edit చేయడం వల్ల అయితే మనకి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. మన ఛానల్ అయితే సూపర్గా గ్రో అవుతుంది. నేనైతే ఇదే ఫాలో అవుతున్నాను. సో మీ అందరు కూడా ఫాలో అవ్వాలని చెప్పేసి నేనైతే ఇది చెప్తున్నాను. అండ్ కొంతమంది నా సబ్స్క్రైబర్స్ అండ్ నేను నా సబ్స్క్రైబర్స్ ప్లస్ నేను కూడా వాళ్ళని సబ్స్క్రైబర్స్ చేసుకున్నాను. I mean like వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నేను కూడా వాళ్ళని సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నాను అనమాట. అలాంటి వాళ్ళకైతే కొంతమంది thumbnail అయితే ఎడిట్ చేయట్లేదు. సిస్టర్స్ అండ్ బ్రదర్స్, నేను మోస్ట్లీ మీకోసం అయితేనే ఇది చేయడం అయితే ఈ వీడియో చేయడం అయితే జరిగింది. డెఫినెట్గా మీరు కూడా thumbnail edit చేసుకోండి. thumbnail పెట్టడం వల్ల అయితే పైన క్యాప్షన్ చూసి మన ఛానల్లో ఏదుందని ఇంట్రెస్ట్తో ఎవరైనా వ్యూవర్స్ చూడడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. నాలాగానే మీరు కూడా ముందుకు గ్రో అవ్వాలని, ఎక్కువ వ్యూస్ రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి thumbnail అయితే కన్ఫామ్గా ఎడిట్ చేయండి, మంచి వ్యూస్ వస్తాయి. సో నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. So please support me friends. Thank you friends.